హైదరాబాద్ BRS అభ్యర్థిగా ప్రకటించి మీ మధ్యాహ్నం పంపించారు. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నా. మే పదమూడు నాడు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. మరి కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపిస్తే, పార్లమెంటుకు పంపిస్తే మీ యొక్క గొంతుకనై నేను పార్లమెంట్లో వినిపిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అట్లాగే మీ కుటుంబ సభ్యునిగా నేను ఉంటా, మీ సేవకునిగా నేను ఉంటా. మరి ఈ ప్రాంత అభివృద్ధి మీద నేను పనిచేస్తా. మరి మన ప్రాంతంలో నిమ్స్ వచ్చింది, స్థానికులకు ఎంప్లాయ్మెంట్స్ వచ్చే విధంగా జాబ్ మేళలు పెట్టించి అర్హులైన వారికి అందరూ కూడా జాబ్స్ ఇప్పిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చాలామంది మన ప్రాంతం నుంచి వలసలు వెళ్తూ ఉంటారు. అది కాకుండా ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ చేసి చూపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి బాన్సువాడ నుంచి అటు బోధన్ నుంచి బాన్సువాడ, బాన్సువాడ నుంచి జుల్కల్ నుంచి మన నారాయణఖేడ్ నుంచి సంగారెడ్డి పటాన్చెరు దాకా రైల్వే లైన్ కూడా నేను తీసుకొస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి రైల్వే లైన్ వస్తే మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది, అందరికీ ఉపాధి కలుగుతుంది, ఇండస్ట్రీస్ వస్తాయి. అందుకనే గతంలోనే సర్వే అయింది, గతంలో ఎంపీలు ఉన్న అభ్యర్థులు వాళ్ళు చేతగాక తీసుకురాలేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను దాని మీదనే ఫస్ట్ నేను చేసే పని అదే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అట్లాగే బీజేపీ అభ్యర్థి పదేళ్ళు ఉన్నాడు ఇక్కడ, ఏం చేసిండు ఆయన? మన దగ్గర అన్ని అనుభవించిండు, బీజేపీలోకి పోయిండు. ఈ నారాయణఖేడ్కి ఏమైనా పని చేసి చూపించిండా మీకు? మీ గ్రామానికి ఏమైనా చేసిండా? మరి గతంలో ఎన్నికల హామీలో మోడీ ఏం చెప్పిండు? నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తాడు, ఎవరికైనా వచ్చినాయా? మరి రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతులను ముట్టిస్తున్నాడు ఈరోజు మోడీ. అట్లాంటి వానికి మనం ఓటేద్దామా? మనదంతా రైతాంగం ఎక్కువ మన దగ్గర. మొత్తం ఇండస్ట్రీస్ అన్ని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నాడు ఈరోజు. ఆదాని అంబానీకి పెడతా ఉన్నాడు. అందుకనే బీజేపీకి మనం ఓటేస్తే అది మళ్ళా మన బొంద మనం దొరుకున్నట్టు అవుతుంది. అందుకని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ కాంగ్రెస్ ఆయన వస్తాడు, ఆయన ఐదేళ్ళు చేసి చూపించండి మీకు ఏం ఏం చేసిండో మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళది దొంగ హామీలు చెప్పి మాయ మాటలు చెప్పి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈరోజు అధికారంలోకి వచ్చి మరి ఈరోజు రైతాంగాన్ని నిట్ట నిండా ముంచిండి ఈరోజు తెలంగాణ ప్రజల్ని మొత్తం.
మనకేం చెప్పిండు? డిసెంబర్ తొమ్మిది నాడు వస్తున్నా, రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నా అన్నాడు. అయ్యిందా ఎవరికన్నా? మరి ఎందుకు వేయాలి ఓటాళ్లకు? రైతులకు రుణమాఫీ, రైతు బంధు వేస్తాన్నాడు, పదిహేను వేలు వేసిండు ఎవరికన్నా? ఏడు వేల కోట్లుంటే కేసీఆర్ ఎలక్షన్ ముందే రైతు బంధు వేద్దామంటే దాన్ని ఆపించిండు ఎలక్షన్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చి రేవంత్ రెడ్డి. మరి ఆ డబ్బులు ఏమైనాయి? ఎవరికన్నా వచ్చినాయా? రైతు బంధు నాలుగు ఎకరాల లోపలికి ఉన్న వాళ్ళకి వచ్చినాయి, అంతకుమించి ఎవరికన్నా వచ్చినాయా? అందుకనే వాళ్ళకి బుద్ధి చెప్పే అవసరం ఉంది. దేంతో బుద్ధి చెప్దాం మనకు? ఓటు ఓటుతోటి బుద్ధి చెప్పాలి మనం, అవునా కాదా?
అంటే సురేష్ కుమార్ షెట్కార్ గారు, ఆయనకు ఐదేళ్ళు ఎమ్మెల్యే చేసినాం, ఐదేళ్ళు ఎంపీ చేసినాం. నారాయణఖేడ్కి ఏం చేసిండ్రు అంటే మీకు ఒక వీడియో పంపిస్తా. జననీ జన్మభూమిశ్చ నారాయణఖేడ్ను పొందబెట్టిస్తా అనే కార్యక్రమం చేసిన వీడియో నారాయణఖేడ్లో నేను వైరల్ చేస్తా. రెండు వేల పద్నాలుగులో ఎవరు అన్నారు అప్పుడు? కిష్టారెడ్డి ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి జెడ్పీటీసీ, మరి సురేష్ షెట్కార్ గారు ఎంపీ. ఎక్కడికి వెళ్ళి ఎక్కడి దాకా మరి ఈడ సర్పంచ్ వాళ్ళంటే నా మన నాగేష్ కుమార్ షెట్కార్ గారి భార్య ఏగమాల షెట్కర్. మొత్తం గల్లీ నుంచి ఢిల్లీ దాకా వాళ్ళే. ఇక్కడ సర్పంచ్ వాళ్ళే, ఇక్కడ ఎమ్మెల్యే వాళ్ళే, ఎంపీపీ వాళ్ళే, జెడ్పీటీసీ వాళ్ళే, ఎంపీ వాళ్ళే, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వాళ్ళే. ఏం చేసిండ్రు అంటే నారాయణఖేడ్లో ఎక్కడ చూసినా మురికి నీళ్ళు, ఏ గల్లీలో చూసినా చెత్త, మొత్తం నారాయణఖేడ్ ప్రాంతాన్ని వల్లకాడు చేసి పెట్టిన నాయకులు ఈ కాంగ్రెస్ నాయకులు. వాళ్ళకి అసలు నారాయణఖేడ్లో ఓటు అడిగే హక్కు ఉన్నదా అని నేను అడుగుతున్నాను. ఈ నారాయణఖేడ్ని అన్ని రంగాల్లో కేవలం ఏడు సంవత్సరాలు మా నారాయణఖేడ్ అప్పటి సర్పంచ్, అప్పటి వార్డు మెంబర్లు, ఇప్పుడు మొన్నటి వరకు ఉన్న చైర్మన్, మరి కౌన్సిలర్లు, వీళ్ళందరి సహకారంతో నారాయణఖేడ్ అన్ని రంగాల్లో డెవలప్ చేసినాం. ఒకటి కాదు, ఈ బటర్ఫ్లై ల్యాంప్స్ మనయే, ఇక్కడ బటర్ఫ్లై ల్యాంప్స్ మనయే, ఇక్కడ బటర్ఫ్లై ల్యాంప్స్ మనయే, డబుల్ రోడ్లు మనయే, గల్లీలలో సీసీ రోడ్లు మనయే, నీళ్ళ టాకీలు మనయే, కరెంటు నారాయణఖేడ్కి ఏమీ లేదు. అని దోసుక తినుడు తప్పించి వాళ్ళు చేసింది ఒక నయా పైసా పని లేదు. అట్లనే నారాయణఖేడ్ మండలం కూడా అన్ని రంగాల్లో ప్రతి ఊరికి రోడ్లు వేసినాం, ప్రతి గల్లీకి సీసీ రోడ్లు వేసినాం, ప్రతి ఊర్లో నీళ్ళ టాకీ కట్టించినాం.